Hi friends, welcome to my channel Swapna world. ఎప్పటి నుంచో వస్తున్న బెండకాయ మామిడికాయ పులుసు ఎలా పెట్టాలో చూద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఎర్రగడ్డ, టమాటా వేసి ఉప్పు పసుపు వేసుకొని వేగించాలా. కొంచెం ఫ్రై అయినాక అవి మనం కట్ చేసుకున్న మామిడికాయ, బెండకాయ వేసుకోవాలా. మామిడికాయ తొక్కు తీయకుండా కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపోయేంత కారం వేసుకోండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలిపెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వేగించి అప్పుడు వాటర్ పోసుకోవాలి. మనము వాటర్ అనేది ఎక్కువ పోసుకోకూడదు. నీళ్ళు నీళ్ళుగా ఉంటే బెండకాయ పులుసు అసలు బాగోదు. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుండిద్ది. సో వాటర్ మనం తగ్గించి వేసుకోవాలంటే ముక్క మునిగేంత వరకే. అంతే ఫ్రెండ్స్, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో అయినా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.